కార్యక్రమంలో కృషి చేస్తున్నటువంటి గౌరవనీయులు ప్రవీణ్ కుమార్, హేమ, శిరీష, దుర్గా భవాని, తబుసం, సరే షహరీన్, చెంచమ్మ, మొహద్దీన్, గౌసుమద్దీన్.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా కాలేజ్ ఉపాధ్యాయులకి, లెక్చరర్స్ కి, అదేవిధంగా మండల లీడర్స్ కి, అదేవిధంగా ఆఫీసర్స్ కి, అందరికీ, ఇక్కడ ముఖ్యంగా నాకు కనపడకుండా ఉన్న విద్యార్థులకి, వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గత పాలకుల అనాలోచిత నిర్ణయాల కారణంగా ప్రభుత్వ విద్యా వ్యవస్థ చాలా కుంటుపడింది. ఇప్పుడు గాడి తప్పిన ప్రభుత్వ విద్యా వ్యవస్థని పూర్వ వైభవం తెచ్చేందుకు విద్యా మంత్రి నారా లోకేష్ బాబు గారు చాలా కృషి చేస్తున్నారు. ఆయన కృషితో కొత్తగా ఈసారి ఈ సంవత్సరం నుంచి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరము, రెండో సంవత్సరము చదువుతున్న విద్యార్థులకి మనము పుస్తకాలు ప్రభుత్వం తరఫున పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ కళాశాలలు, స్కూల్స్ బాగుపరచడానికి మెగా డిఎస్సి మీద సంతకం పెట్టడం జరిగింది. కాలేజెస్, స్కూల్స్ బాగుండాలంటే ముందు అధ్యాపకులు కొరత లేకుండా ఉండాలి కాబట్టి మొదట మెగా డిఎస్సి మీద సంతకం చేయడం జరిగింది. అవి కూడా త్వరలోనే అన్ని ఫుల్ఫిల్ చేస్తారు. ఇప్పుడు మొదట స్కూల్ విద్యార్థులకి బుక్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా మనం బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా ప్రైవేటు విద్యా సంస్థలతో పోటీ పడేటట్టు గవర్నమెంట్ కాలేజెస్ కూడా కార్పొరేట్ విద్యా వ్యవస్థ అందించే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు మంత్రి లోకేష్ గారు. అదేవిధంగా ఇక్కడున్న పిల్లలకందరికీ నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, intermediate is the passport to the future corridor. మీకు ఇక్కడి నుంచి మీరు ప్లస్ వన్ ప్లస్ టూ చదివి ఏదైనా కూడా సాధించడానికి ఇది ఫస్ట్ అడుగు, తొలి అడుగు. ఈ ఇంటర్మీడియట్లో ఉన్న పిల్లలు వేసే ప్రతి అడుగు మంచిగా వేయాలని, ఇక్కడ మీరు తప్పటడుగు వేస్తే మీ భవిష్యత్తుకి అది చాలా అవరోధంగా ఉంటుంది. మీరే రేపు కాబోయే భావి భారత పౌరులు, భారతదేశ భవిష్యత్తు కాబట్టి తప్పకుండా ఆలోచించి, ఎందుకంటే డిగ్రీకి వచ్చినప్పుడు మీకు మెచ్యూరిటీ వస్తుంది. ఇప్పుడే స్కూల్ కంప్లీట్ చేసి కాలేజ్లో అడుగు పెట్టారు. అన్నిటికన్నా ముఖ్యం డిసిప్లిన్. డిసిప్లిన్ అనేది చాలా అవసరం. ఎప్పుడు కూడా ఎక్కడ తప్పటడుగు వేయకుండా మీ భవిష్యత్తు బాగుండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న విద్యా వ్యవస్థ, పాఠశాలలు కావచ్చు, జూనియర్ కాలేజెస్ కావచ్చు, డిగ్రీ కళాశాలలు కావచ్చు, ఏవైనా కూడా మీకు నా వల్ల ఎటువంటి అవసరం ఉన్నా నేను మీకు ఏది చేయగలిగినా విద్యార్థులు కానీ లెక్చరర్స్ కానీ ఎవరైనా కూడా నన్ను నేరుగా అప్రోచ్ అవ్వచ్చు. మీ కాలేజీల్లో ఉండే సమస్యలు మీకు తప్పకుండా తీరుస్తానని చెప్పి కూడా మీ అందరికీ నేను మాటిస్తున్నాను. మీరు చేయాల్సిందల్లా అధ్యాపకులకి ముఖ్యంగా చెప్తున్నాను నేను, గవర్నమెంట్ కాలేజెస్ అంటే ఏముందులే అనుకునే వాళ్ళకందరికీ గవర్నమెంట్ కాలేజెస్ అంటే మామూలు కాదు. మేము కార్పొరేట్ ఎడ్యుకేషన్ ఇవ్వగలిగినటువంటి లెక్చరర్స్ మేము ఇక్కడ పనిచేస్తున్నాం చూడండి అని చెప్పే విధంగా మీరు పనిచేయాలి. పిల్లలకి మారల్ వాల్యూస్, ఇక్కడ నాకు కనిపిస్తున్న చాలా మంది ఉమెన్ లెక్చరర్స్ కూడా ఉన్నారు. పిల్లలకి వాళ్ళు వేసే ప్రతి అడుగు ఒక తల్లిగా మనం ఎలాగా మన బిడ్డల్ని ఎలాగ చూసుకుంటామో మీరందరూ కూడా ఈ ఇంటర్మీడియట్ విద్యార్థులకి అండగా ఉండి వాళ్ళ తొలి అడుగుల్ని సక్సెస్ఫుల్ గా వేయించాలని చెప్పి అది అధ్యాపకులుగా మీ బాధ్యతని నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరికీ నమస్కారం.